దేవునికి స్తోత్రం. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అనుదిన వాక్య భాగంలోనికి వెళదాం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, ఇక్కడ దేవుని సన్నిధిలో హిజ్కియా రాజున్నాడు. అతడు ఒకానొక దినంలో బలహీనపడ్డాడు, అనారోగ్యానికి గురయ్యాడు. ఒక మరణకరమైన రోగం అతని జీవితంలో వచ్చింది. అతడు చాలా నీతిమంతుడు, యథార్థంగా బ్రతికినటువంటి వాడు, దేవునికి అసలు ఎక్కడా కూడా లోపం లేకుండా జీవించాడు. అయితే అతడు ఆరోగ్యం క్షీణించిపోయి బలహీనుడైపోయిన సందర్భంలో దేవుడు యెషయా ప్రవక్తని పంపించి, హిజ్కియా నువ్వు చనిపోబోతున్నావు, నువ్వు మరణించబోతున్నావు, కనుక నీ ఇల్లు చక్కబెట్టుకో అని దేవుడు చెప్పినప్పుడు హిజ్కియా కన్నీటితో తట్టుకోలేక భారం కలిగి ఏడుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. ప్రభువా, నేను నీ ఎదుట యథార్థంగా బ్రతికాను ప్రభువా, నేను నీ ఎదుట సమస్తము కూడా ప్రభువా నీ సన్నిధిలో నేను నమ్మకంగా జీవించాను, సత్యాన్ని అనుసరించే బ్రతికాను ప్రభువా, ఇంక వేరుగా నేను బ్రతికి ఒక్కసారి నన్ను బ్రతికించవా, నాకు బ్రతకాలనుంది, నీ కొరకు జీవించాలనుంది, ఇంకా నీలో ఉండాలనుంది అని హిజ్కియా దేవుని తట్టు తిరిగి కన్నీటితో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన విన్నటువంటి దేవుడు హిజ్కియాకి పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు. పదిహేను సంవత్సరాలు. ఆ రోజే చనిపోయే వ్యక్తిని, ఆ రోజే మరణించే వ్యక్తిని, ఆ రోజే శరీరంలో అన్ని పార్ట్లు పాడైపోయిన వ్యక్తిని, ఆ రోజు తన శరీరంలో బాడీలో ఆర్గన్స్ అన్ని కూడా పనిచేయని వ్యక్తిని, అలా దేవుని సన్నిధిలో ప్రభువా నేను యథార్థంగా బ్రతికాను కదా, సత్యాన్ని అనుసరించి జీవించాను కదా, నీ ఎదుట నేను ఏ తప్పు పాపం చేయలేదు కదా, ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకో అంటే దేవుడు ఆ ప్రార్థన విని పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగించి బ్రతికించాడండి హిజ్కియాని. ఈరోజు ఈ వాక్యం బట్టి నీతో నాతో దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటి తెలుసా?
నీవు కూడా దేవుని ఎదుట యథార్థంగా బ్రతికితే, నమ్మకంగా బ్రతికితే, సత్యాన్ని అనుసరించి, అనగా వాక్యం అనుసరించి నువ్వు జీవిస్తే నీ జీవితంలో కూడా ఏ పరిస్థితులైనా మనిషి బలహీనుడు అవుతాడు, అది సహజం. అనారోగ్యవంతుడు అవుతాడు, అది మామూలు విషయమే. ఎవరూ బలవంతులు ఎప్పటికీ ఉండలేరు. వయసు వెళ్ళే కూడా ఎవరైనా బలహీనులు అవుతారు. కానీ నీవు కూడా నువ్వు బలహీనమైనప్పుడు, నీ ఆరోగ్యం క్షీణించినప్పుడు, నువ్వు వ్యాధితో ఇబ్బంది పడుతున్నప్పుడు, నీ జీవితం దేవుడి ఎదుట యథార్థంగా ఉంటే, సత్యాన్ని అనుసరించింది అయితే, నీవు కూడా ఆయన వైపు తిరిగి, ప్రభువా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను బ్రతికించు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తే, నాకు స్వస్థత ఇవ్వు యేసయ్య అని నువ్వు దేవుని అడిగితే, ఖచ్చితంగా నువ్వు ఆరోగ్యం ఎంత క్షీణించిపోయినా, నువ్వెంత బలహీనుడు అయిపోయినా, నువ్వెంత బలహీనురాలు అయినా నా యేసయ్య నిన్ను మరలా తిరిగి బ్రతికిస్తాడు, మరలా తిరిగి స్వస్థపరుస్తాడు, మరలా నిన్ను ఆయన లేవనెత్తి నడిపించే దేవుడై ఉన్నాడు. అలా హిజ్కియా వలె అడగగలిగేలా నీ ఆత్మీయత ఉందా? నీ ప్రార్థన జీవితం ఉందా? నీ వాక్యానుసార జీవితం ఉందా? అలా ఉండాలి. అలా ఉంటేనే మనల్ని కూడా దేవుడు అలా బ్రతికిస్తాడు, లేవనెత్తాడు, బలపరుస్తాడు, నడిపించగలుగుతాడు. ఆ రీతిగా మనము కూడా హిజ్కియా వలె దేవుని తట్టు తిరిగి ప్రార్థించితే మనల్ని కూడా ఆ విధంగా నడిపించే కృప దేవుడు మనకిస్తాడు. మనం కూడా ఆ రీతిగా ఉన్నాము లేదో ఒక్కసారి పరీక్ష చేసుకుని, అలా లేకపోతే అలా ఉండేలా మనం కూడా జీవించి మన బలహీనతలో కూడా దేవుని కృపను పొందుకునే భాగ్యంతో నింపబడుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నైనా. నీ సన్నిధానములో ప్రభా నీ వాక్యమును బట్టి మహిమ చెల్లిస్తున్నాను. నీ సన్నిలో హిజ్కియా నన్ను మరలా బ్రతికించావు, మరలా లేవనెత్తావు, స్వస్థపరిచావు. ఈరోజు నేను కూడా ఒక హిజ్కియా వలె ప్రభా నీ ఎదుట యథార్థముగాను సత్యాన్ని అనుసరించి నీ కొరకు జీవించే జీవితం మాకు కూడా దయచేసి, మేము ఒకానొక బలహీనమైనప్పుడు నీ ద్వారా బలపడే కృపను మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.